నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా జాగ్రత్త పడుతుండాలి. శారీరక శ్రమ పెరుగుతూ ఉంటుంది. ఇతరులతో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలను కోల్పోకుండా వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం చేసుకోవటం, బిల్వార్చన నిర్వహించటం మంచిది. వృషభ రాశి వారు ఈరోజు తాము చేపట్టినటువంటి పనులను సమయానుకూలంగా పూర్తి చేస్తూ ఉంటారు. గౌరవాలను పెంచుకునే ప్రయత్నాలు ఉంటుంటాయి. ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందులు నెమ్మది నెమ్మదిగా తొలగిపోతుంటాయి. ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం రామలింగేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఈరోజు స్వామివారికి ఆవు పాలతో అభిషేకం నిర్వహించండి. మిథున రాశి వార్లకు ఈరోజు అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. ధనం విషయంలో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పెడుతూ ఉండాలి. అనవసరమైనటువంటి సమావేశాలను తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఇష్టకామేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి దీపారాధన సమర్పణ చేయటం, పెరుగన్నమును నివేదన చేయటం మంచిది. కర్కాటక రాశి వారు తాము చేపట్టిన పనుల్లో ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. సమీక్షల వలన సమస్యలను తగ్గించుకోగలుగుతారు. శారీరక శ్రమ పెరుగుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఉమామహేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అభిషేకము లేదా అర్చన నిర్వహించి పాయసము నివేదన చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు వ్యక్తిగతపరమైనటువంటి అంశాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటుంటాయి. ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలను అధిగమిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం వలన కొన్ని రకాల సమస్యలు తప్పిపోతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో ప్రయాణాలు చేపడుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నీలకంఠేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించటం మంచిది. కన్యారాశి వార్లకు ఈరోజు తాము చేపట్టినటువంటి పనుల్లో విజయాలు లభిస్తూ ఉంటాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. ఆరోగ్య విషయాల్లో ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి పనులను త్వరితగతిన పూర్తి చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నందీశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారిని బిల్వదళములతో పూజించండి.
తులారాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనుల్లో మంచి పురోభివృద్ధిని సాధించుకుంటారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో శుభవార్తలు అందుతూ ఉంటాయి. వ్యక్తిగతపరమైనటువంటి పనుల్లో ఇబ్బందులను అధిగమిస్తూ ఉంటారు. ధనం విషయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం భవానీ శంకర స్వామివారు. మీరు చేయవలసిన పూజ అర్ధనారీశ్వర స్తోత్ర పారాయణం చేసుకోవటం, స్వామివారికి అర్చన నిర్వహించటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు తాము చేపట్టిన చేస్తున్నటువంటి పనుల్లో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయాలు కాస్త ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. దీర్ఘకాలికంగా పరిష్కారం కానటువంటి సమస్యలను చేపట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. వేరువేరు రూపాలలో ఒప్పందాలు కుదుర్చుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం చంద్రమౌళీశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించటం, అభిషేకం నిర్వహించటం మంచిది. ధనుసు రాశి వారు ఏదైనా నిర్ణయాలు తీసుకునే సందర్భంలో కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని పొందటం మంచిది. స్థిరమైనటువంటి నిర్ణయాలు కలిసి వస్తుంటాయి. వ్యాపార విషయాల్లో గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులు ఉంటుంటాయి. ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాలభైరవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి అష్టకమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వాళ్లకు స్నేహితులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. శ్రమతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. తొందరపడి నిర్ణయాలు ఆర్థికంగా తీసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం విశ్వనాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఉమ్మెత్త పుష్పాలతో పూజించటం మంచిది. కుంభరాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనులను సమయానుకూలంగా పూర్తి చేస్తూ ఉంటారు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో ఏమాత్రం కూడా సంయమనమును కోల్పోకూడదు. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకోవలసిన అవసరాలు కనిపిస్తుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం వైద్యనాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించటం మంచిది.
మీనరాశి వారు తాము చేపట్టిన పనుల్లో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. శ్రమ పెరుగుతూ ఉంటుంది. ఆవేశము, కోపములు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి పనుల విషయంలో ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.